నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని బ్రాంచ్ స్కూల్ నుండి కాంట చౌరస్తా వరకు మాదక ద్రవ్యాల నిర్మూలనకై బెల్లంపల్లి పట్టణ పోలీసు ఆధ్వర్యంలో విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించిన ఏసీపీ రవికుమార్, పట్టణ సీఐలు దేవయ్య, అఫ్జలుద్దీన్, ఎస్ఐలు రమేష్, నరేష్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలను సరదా కోసం ప్రయత్నం చేసి వాటికి బానిసగా మారుతున్నారు. మత్తులో విచక్షణ కోల్పోయి కోపంలో డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారు. నేరాలు చేసే అవకాశం ఉంది. మాదక ద్రవ్యాలను అరికట్టడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. యువత గంజాయికి బానిసలుగా మారి తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. జీవితాలు విచ్ఛిన్నం కావడంతో పాటు తల్లిదండ్రుల మానసిక క్షోభకు గురవుతున్నారు. మత్తు వైపు యువత దూరంగా ఉండాలని కోరారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మత్తు పదార్థాల విక్రయాలకు పాల్పడే వారి సమాచారాన్ని ఇవ్వాలని కోరారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు యువత పాల్గొన్నారు.
అవరా బాబు, కింది పట్టు, కింది పట్టు. మీరు ముఖాలు కనిపిస్తలేరు భయ్.
ఇగో నిర్మూలిద్దాం నిర్మూలిద్దాం అను.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్ అమ్మకం చేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ Thank you.
Anti international drug day సందర్భంగా ఇక్కడ మా బెల్లంపల్లి పట్టణంలో Bellampalli town police and circle police వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ర్యాలీకి, తర్వాత ఈ సదస్సుకు వచ్చినటువంటి బెల్లంపల్లి పట్టణ ప్రముఖులు, విద్యార్థులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఇతర ఇతరులు, తర్వాత టీచర్స్, తర్వాత పోలీస్ అధికారులు, పాత్రికేయ మిత్రులు, అందరికీ నమస్కారం. ఈరోజు డ్రగ్ ఎందుకు మనం ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము, తర్వాత ఈ అవగాహన సదస్సు ఎందుకు చేస్తున్నామంటే, ఈ డ్రగ్ అంటే ఏంటి? గంజాయి. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఒక మహమ్మారి బాగా వ్యాప్తి చెంది చాలా కుటుంబాలు, యువకులు ఈ గంజాయికి అలవాటు పడ్డ యువకులు, విద్యార్థులు, ఇతరులు వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని కోల్పోయి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అయితే ఈ గంజాయి అలవాటు ఎట్లయితుందంటే, ముఖ్యంగా ఈ సింగరేణిలో హార్డ్ వర్క్ చేసినటువంటి సింగరేణి కార్మికులు, తర్వాత ఇతరత్ర కూలి పనులు చేసే వాళ్ళు జనరల్గా సాయంత్రం పూట వాళ్ళ శరీర అలసటను తీర్చుకోవడానికి కొంత మద్యానికి అలవాటు పడడము సర్వసాధారణం. అయితే ఈ గంజాయి అనేది ఈ కొంచెం ఇది ఎలా ఉంటుంది అని కొంచెం దీని టేస్ట్ చూద్దామని యూత్, ముఖ్యంగా స్టూడెంట్స్ కావచ్చు, పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ఇంకా వివిధ రకాలైనటువంటి యువకులు దీనికి అలవాటు పడుతున్నారు. దీన్ని ఎలా వాడతారంటే, ఈ యొక్క సిగరెట్ లాగా చుట్ట చుట్టి ఒక పేపర్ని దాంట్లో గంజాయి పెట్టి తాగుతూ ఉంటారు. తర్వాత హ్యాష్ ఆయిల్ ఉంటుంది. ఈ విధంగా ఇది బాగా దీని వ్యాప్తి అయిపోయింది. దీని యొక్క ఇంపాక్ట్స్, ఈ గంజాయి సేవించడం వల్ల, తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఇది దీన్ని మానసికంగా, తర్వాత శారీరకంగా, అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా, తర్వాత మన శరీరంలో శరీరంపై కూడా ఉంటుంది. ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందంటే దానికి తొందరగా అడిక్ట్ అవుతారు, తర్వాత దాన్ని మానుకోలేకపోతారు. తర్వాత దాని యొక్క ప్రభావం వలన మనిషి నార్మల్గా ఆలోచించడం కంటే భిన్నంగా ఆలోచ వాని ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఒక వెహికల్ నడుపుతాము, లెఫ్ట్ సైడ్ పోవాలని మనం అనుకుంటాము, కానీ గంజాయి మత్తులో ఉన్నవాడికి వానికి లెఫ్ట్ తెలియదు, రైట్ తెలియదు, అబ్నార్మల్గా ఉంటుంది ఆలోచన విధానము. ఒక స్టూడెంట్ అయితే చదువుకు స్వస్తి చెప్తాడు, చదవడు, రిజల్ట్ రాదు, చదువు టోటల్గా బంద్ చేస్తాడు. వాళ్ళు తల్లిదండ్రులు అనేక కష్ట నష్టాల కోర్చి వేలు లక్షల రూపాయలు పెట్టి చదివిస్తే ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయికి వచ్చే వరకు ఈ గంజాయి అలవాటైన వాడు చదువు మానేస్తాడు. తర్వాత యువకులు పని చేసుకుని బతికే వాళ్ళు వాళ్ళు ఈ గంజాయి అలవాట్లు పడి పని కూడా వాళ్ళు బంద్ చేస్తారు. సో నార్మల్గా మనం ఆలోచించేదానికి వాళ్ళ ఆలోచనకి భిన్నంగా ఉంటుంది. మనం వానికి వావి వరుసలు ఉన్నాయి. గంజాయి బాగా అలవాటు, తాగే అలవాటు అయిన వాడికి వాడు అనేకమైనటువంటి ఎలాంటి నేరాలైనా చేయడానికి వాడు వెనుక ముందు ఆలోచించాడు. ఈ అలవాటు ద్వారా బ్రెయిన్ పనిచేయదు, శరీర భాగాలు పనిచేయవు, తర్వాత వాడు హెల్త్ ఖరాబ్ అవుతుంది. తర్వాత వాడు ఆ గంజాయి మత్తులో చాలా ఇతర వ్యసనాలకు అలవాటు పడతాడు, దొంగతనాలు చేస్తాడు, నేరాలు జరుగుతాయి. ఇది చెడు అనేది వాడికి తెలియదు. గంజాయి ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడ్డోడు వాడికి ఆ మైకంలో నేను చేసే పని ఇది నేరము, ఇది దొంగతనము, ఇది చెడు పని అని వాడికి తెలియకుండానే చేస్తూ ఉంటాడు. ఎన్నో నేరాలు జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. సో ఇలాంటి ఈ ఇది ఎట్లా ఇంత దుష్పరిణామాలు కలిగించేటువంటి మత్తు ఎట్లా అలవాటైందంటే, ఎక్కడో చదువుకున్న పిల్లలు హైదరాబాద్ పోతే అక్కడ ఫ్రెండ్స్ ద్వారా ఇది అలవాటు అవుతుంది. వాడు ఇక్కడికి వచ్చి పది మందికి అలవాటు చేస్తాడు. పని చేసుకునే వాళ్ళు కూడా అట్లే అక్కడ ఏదో రకంగా దీని మత్తుకు అలవాటు పడి అది వ్యాప్తి అవుతుంది. ఈ విధంగా గంజాయి రవాణా చేయడము, కలిగి ఉండడము, తాగడము, తాగితే కూడా కేసు అవుతుంది. మనము ఇప్పటి వరకు బెల్లంపల్లిలో ఒక ఐదు కేసులు నమోదు చేసి దాదాపు పది పన్నెండు మందిని మనం జైలుకు పంపడం జరిగింది. చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. అందువల్ల మనము ఇలాంటి మహమ్మారిని నిర్మూలించడానికి మీరందరూ ప్రజలు, ఇక్కడ ఉన్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, ఇది గమనిస్తున్న వాళ్ళు అందరూ సహకరించాలి. అందరూ ఈ గంజాయికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు చెప్పాలి. ఇది మీ బాధ్యత, ఇది సమాజం బాధ్యత.